హాయ్ గాయ్స్, హలో. నేనైతే మా అమ్మ దగ్గర పోతున్నా. యాపిల్ అయితే బచ్చుకుంది, యాపిల్ బచ్చుకుంది కాబట్టి నానమ్మని అక్కడ, యాపిల్ బచ్చుకుంది కదా నానమ్మ, నువ్వు ఈడనే ఉండని నానమ్మని కూర్చోబెట్టి వచ్చిన. అమ్మ దగ్గర వచ్చిన హెల్ప్ చేద్దామని పైపులు మారుస్తున్నా, నల్లలు. ఆయాసం వస్తుంది. యాపిల్ పడుకుంది, లేస్తుంది, భయపడుతుంది, ఎందుకు వచ్చినా అని తిడుతుంది. ఇవే అండి. ఇక్కడ మేము ఏం వేసినామంటే ఇవైతే చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు, అలాగే అయిందాలు వేసినాం. ఆముదం, అయిందాం అంటే నేను ఆముదం అంటే అయిందాలు వేసినాం. దాంతో నూనె కూడా అవుతుంది, అయిందాల నూనె. నీకు తెలుసు కానీ నాకే చెప్పడానికి వస్తుంది. అయిందాలే. ఈ సగం వరకు అయితే నీళ్ళు, సగం అయితే మంచిగా తడిసిపోయింది కాబట్టి, ఇంకా సగం ఉంది కాబట్టి ఈ సగం అయితే ఈ స్టెప్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మారుస్తాం. ఇట్లా ఫిట్టింగ్ చేసుకోవాలి నల్లలు అయితే. ఒకదానే చేసుకుంటుంది మేము పొద్దున్న నుంచి మా అమ్మ అయితే.
छोरी चमक जा छोरी है।
యాపిల్ భయపడుతుంది, భయపడుతుంది అంటుంది. అరే అమ్మ, काय कर रही तो दादी सर होता दादी मेली आईसु आपणे घर झोपीसु।
आपण घर कता सुती। पडाची।
ఇట్లా ఇట్లా తీసుకోవాలి కుండీలు. వీడియో తీసేటోళ్ళే లేరు ఎవరు. ఇంక నేను ఒక చేతితోటి తీస్తా, ఒక చేతితోటి మీకు చూపిస్తా.
पानी भरो लिया, पानी है।
<laughs> చ చ చ. మెల్లగా ఇక్కడ ఇక్కడ పెట్టాలి. ఫిట్టింగ్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి అందరూ. అవన్నీ ఎత్తాలి కాబట్టి మాకైతే టైం పడుతుంది మీకు చూపిద్దామంటే. మళ్ళీ లాస్ట్కి ఒక షార్ట్ తీసి పెడతా. ఇవన్నీ ఫిట్టింగ్ చేసిన తర్వాత నీళ్ళు వస్తాయి కదా నల్లలు, అప్పుడు చూపిస్తా. ఓకే అండి, ఒక చేతితోటి వీడియో తీయాలంటే ఇబ్బంది అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, సపోర్ట్ చేయండి. బాయ్ అందరికీ. చూడు. బాయ్ బాయ్ అందరికీ, అందరికీ సబ్స్క్రైబ్ టు my channel.